నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, దక్షిణాయనం, కొన్ని పంచాంగాలలో ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల యాభై నిమిషాలకు. tidhi నవమి సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం చిత్త రాత్రి మూడు గంటల పది నిమిషాల వరకు. varjam మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల ఒక్క నిమిషం వరకు. మరల మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాల నుంచి పది గంటల నలభై నిమిషాల వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. నేటి విశేషం గురువారం. అలాగే రౌద్రీదేవి పూజ, ఐంద్రీదేవి పూజ అనేటువంటివి చేస్తూ ఉంటారు. రౌద్రీదేవి అంటే రుద్రుని భార్య, ఐంద్రీదేవి అంటే ఇంద్రుని భార్య, శచీదేవి అన్నమాట. ఐంద్రీదేవి పూజ వలన ఉత్తమమైన వివాహం సిద్ధిస్తుంది. రౌద్రీదేవి పూజ వలన మన మనస్సు మన యొక్క నిగ్రహంలో ఉండి మన యొక్క కోపానికి ఇతరులు బలి కాకుండా, ఇతరుల యొక్క కోపానికి మనం పాత్రులం కాకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ రౌద్రీదేవి పూజ చాలా బాగా ఉపకరిస్తుంది. నేటి ఆణిముత్యం. శాంతం సముద్రం కన్నా చల్లనైనది. శాంతి సంతోషము అంగడిలో దొరికేవి కావు, అంతరాత్మలో నిండి ఉండేవి.